అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు వచ్చేసి మన ఇండియాలో టాటా గారు, రతన్ టాటా గారు ఎలాగో అంటే మా మీకు తెలిసే ఉంటుంది, అంబానీ గారు అంబానీ గారి కన్నా చాలా రిచ్ ఆయన. ఆయన కాకపోతే ఆయన నైంటీ పర్సెంట్ ప్రాపర్టీ వచ్చేసి మన అందరికీ దానం ఇచ్చేస్తూ ఉంటారు, అంటే మన ఇండియాకి. సో అలాగే ఇక్కడ కూడా ఒక అతను ఉన్నాడనమాట. చాలా షాక్ అయ్యాను, ఎందుకంటే ఇలాంటి కమ్యూనిస్ట్ కంట్రీలో ఒక అతను ఇలాగ అంటే ఇంత ఇలాగా దానం ఇవ్వడం అంటే ప్రజలను ఆదుకోవడం అలాగనే చాలా కష్టమైన విషయం అది. సో ఒక అతను ఇలా చేస్తుంటే నాకే షాక్ అయింది. షాక్ అయ్యి ఇప్పుడు వెళ్ళాను అనమాట. వెళ్ళి అదంతా చూశాను నేను. అంటే అతనికి కలవలేదులేండి, అతను చేసే ఇండస్ట్రీస్ ఏంటో మీకు చూపిద్దామని తీసుకెళ్ళాను. ఆయన ఒక సూపర్ మార్కెట్ అన్నమాట. సూపర్ మార్కెట్ వల్ల ఉపయోగం ఏంటి బయటకంటే మీకు తెలియదండి. చాలా వరకు ఆయన ఇప్పుడున్న పరిస్థితి బట్టి చైనాలో ఆర్థిక పరిస్థితికి తను ఒక రకమైన వెన్ను వెన్ను వెన్నుముక్కలు అంటూ కూడా చెప్పాలంటే క్లియర్గా. ఎలాగంటే ఆఖరికి ఒలింపిక్స్ అప్పుడు తనకున్న ఆస్తి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ దానం ఇచ్చేశాడు. అప్పుడు ఒలింపిక్స్కి వీళ్ళు ఖర్చు పెట్టిన ఆస్తిలో హండ్రెడ్ పర్సెంట్ తనది ఉంది. అంత గొప్ప వ్యక్తి మాట. తన తన లైఫ్ టైం తన అచీవ్మెంట్స్ అంతా ఏమి బయటికి చెప్పుకోడు, అంటే నేనే ఇంత చేసుకున్నాను ఏమండు. సో ఇలాంటి వ్యక్తి గురించి ఒక ఒక వీడియో తీస్తున్నాను ఈరోజు. పైగా ఆ స్టోర్స్ ఏంటో దాని దానివల్ల ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది ఇక్కడ చైనాలో, మీకు ఆ వీడియో ఈరోజు చూపిస్తాను. సో ప్లీజ్ మొత్తం వీడియో అంతా చూడండి.
సరే, ఇంకా హైదరాబాద్ ఉన్నాం, కిందకి రాలేదు, రాగానే కాల్ చేస్తాను.
అందరికీ నమస్కారం అండి. సో మనం వెళ్తున్న ఇప్పుడు ఈ ఊరు పేరు వచ్చేసి సూచాంగ్ అండి. సూచాంగ్ అంటే ఎక్స్యు సిహెచ్ఏఎన్జి, సూచాంగ్. ఈ సూచాంగ్ అనే ఊరు వచ్చేసి జెంజో నుంచి one and half hour journey అండి కారు నడిపితే. ఒకవేళ మెట్రోలో వెళ్తే మాత్రం ఒక ఎంత almost two to three hours పడుతుంది.
Oh, how lucky we are really.
ఒక speciality ఏంటంటే ఇక్కడికి వెళ్ళడానికి government airport నుంచి డైరెక్ట్గా అక్కడికి మెట్రో స్టేషన్ వేసిందండి.
I'm telling you. How lucky we are. See this guys.
అంత గొప్ప ఒక సూపర్ మార్కెట్ అన్నమాట. అసలు ఏంటి అంత సూపర్ మార్కెట్ అంటే అన్ని సూపర్ మార్కెట్లు ఉంటాయి, దీనికన్నా చాలా బాబు లాంటి పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లు ఉంటాయి. కానీ ఎందుకు ఇలాగా అంటే గవర్నమెంట్ ఎంత care take తీసుకోవడానికి గల కారణం ఏంటో మనం ఈరోజు చూద్దాం.
I should keep my bag here or what?
ఇక్కడ ఇలాంటి సూపర్ మార్కెట్ ఎందుకు అంత స్పెషల్ చూద్దాం.
What the hell?
ఒకసారి మీరే చూడండి లోపలికి వెళ్ళడానికి జనం ఎలా ఉన్నారు. కానీ ఇంకో విషయం చెప్పనండి, ఈ సూపర్ మార్కెట్కి వెళ్ళాలంటే మనం నెంబర్ తీసుకోవాలండి.
You are careful.
అంటే ఆన్లైన్లో మనం నెంబర్ బుక్ చేసుకోవాలి. ఆ నెంబర్ తీసుకుంటే అప్పుడు మీ నెంబర్ వచ్చినప్పుడు లోపలికి వెళ్ళొచ్చు అన్నమాట. దాని గురించి మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ చూడండి జనం అయితే మొత్తం చూడండి ఎంతమంది ఉన్నారో, తండోపతండాలుగా ఉన్నారు అసలు. లవ్ ఇన్ డిఎల్ అది. ఇప్పుడు లోపలికి వెళ్తే చూడండి ఇంకా ఏంజల్, దీన్ని ఏమంటారంటే ఏంజల్ సిటీ అంటారండి. ఏంజల్ సిటీ అని పేరు ఎందుకు వచ్చిందంటే ఈ చైనాలో చైనాలో ఏ ఏ మెడిసిన్ వాళ్ళు తయారు చేసినా ఒక్కసారి ఇక ఈ ఇది సూచాంకి వచ్చి ఆ మెడిసిన్ ఒక రెండు రోజులు అక్కడ పెట్టి వెళ్ళాలన్నమాట. కారణం ఏంటంటే అక్కడ పెడితే ఆ మెడిసిన్ బాగా పనిచేస్తుంది అని చెప్పేసి వీళ్ళ నమ్మకం. సో అది అందుకే ఈ సిటీని ఏంజల్ సిటీ అని కూడా అంటారు. సో మీరు చెక్ చేయొచ్చు, ఒకవేళ గూగుల్లో కూడా ఉంటుంది అనుకుంటా, ఏంజల్ సిటీ అంటారు సూచాంగ్. అయితే చూడండి, ఇక్కడైతే ఇంకా దొరకని ఐటమ్స్ అంటూ ఉండవండి. మందు దగ్గర నుంచి చిన్న పిల్లలు తాగే పాల పీక దాకా అన్నీ దొరుకుతాయి అన్నమాట యాక్చువల్లీ. సో ఇక్కడ ఏంటంటే ఇంకో స్పెషాలిటీ ఏంటంటే, మీకు ఇక్కడ ఇప్పుడు మీరు ఒక ఈ సూపర్ మార్కెట్కి వెళ్ వెళ్తారండి, అక్కడ మీకు ఒక వస్తువు దొరకలేదు. దొరకకపోతే అక్కడ ఉన్న ఒక వర్కర్కి చెప్తే ఆ వ- ఆ వస్తువు అక్కడ లేకపోని కానీ వాడు వన్ అవర్లో ఆ వస్తువు నీ చేతిలోకి వచ్చేలా చూస్తారండి. వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారో కూడా తెలియదు, తీసుకొచ్చి నీ చేతిలో పెడతారన్నమాట. అంత డెడికేషన్ అన్నమాట ఇక్కడ మనుషులు. అంతెందుకని బయట ఎవరైనా ఎలక్ట్రిక్ బైక్స్ పెడితే ఏదన్నా బాగా ఎండకి ఏంటంటే సీటు కాలుతుంది కదండి, ఆ సీటు కాలకుండా బయట నుంచి కవర్ కూడా కప్పుతారన్నమాట. ఇది చూడండి, ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి సూషీలు మాట.
That's sushi.
ఇంకా ఎవరైనా బయటకు వర్షంలో వెళ్తే గొడుగు పట్టి మీరు ఎంత దూరం అంటే రోడ్డు క్రాస్ చేయాలంటే రోడ్డు క్రాస్ చేస్తారు.
Hey, the fish, the fish. That's very delicious. We know it.
ఎవరైనా ముసలోళ్ళు ఉంటే వీల్ చైర్ వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడ వెనక్కి మోస్తారు. అంతలా చూస్తారండి. అసలు ఏముందండి బాబు అంతలా చేయడానికి అంటే, ఒక్కొక్కరు ఇంత డెడికేషన్తో ఇంతలాగా ఇంతలాగా వర్క్ చేయడానికి గల కారణం ఏంటో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇంతలా గల కారణం ఏంటంటే, తన ఈ ఈ సూపర్ మార్కెట్ ఓనర్ వచ్చేసి రిచెస్ట్ అని చెప్పాలి. కాకపోతే తన పేరు మీద రూపాయి లేదు. అంటే రూపాయి అంటే రూపాయి లేదండి కదండి, తనకు సంబంధించిన కొంతవరకు మనీ ఉంచుకుని, అంటే తన లివింగ్కి సరిపడా మనీ ఉంచుకుని, నిజంగా అండి తను ఒక నార్మల్ ఒక విల్లాలో ఉంటాడు అంతే, very normal అంటే ఒక పెద్ద హౌస్ అని చెప్పాలి, అంత హౌస్లో ఉంటాడు అంతే.
Oh my God, it's awesome, really. Like so many people, right? Which one?
ఓ నార్మల్ Car వాడతాడు, ఒక బిఎండబ్ల్యూ.
Sandwich.
మీరు అనుకోవచ్చు normal అంటున్నారు బిఎండబ్ల్యూ అని చెప్పేసి, అంటే తనకు వచ్చే ఆ మనీకి తను ఏదైనా లంబార్గిని కొనుక్కోవచ్చు అండి.
I it's like tuna will be better. Is it tuna? I think we should tuna.
అలాంటిది ఒక నార్మల్ బిఎండబ్ల్యూ వాడతాడు. అదే ఎందుకు అంటే తనకు వచ్చిన ప్రాపర్టీ అంతా డొనేట్ చేసేస్తాడు.
Oh, they must be so busy.
donation అంటే ఎలా చేస్తాడు, ఎలాగా రెండు విధాలుగా చేస్తాడు. ఒక విషయం, తనకు వచ్చిన పదే Excess money ఉంటుంది కదండి, నెట్ ప్రాఫిట్, అది వచ్చేసి నైంటీ పర్సెంట్ వచ్చేసి గవర్నమెంట్కి ఇచ్చేస్తాడు.
I think we just go. <laughs> It is crowded.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అందులో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు.
Service gonna be excellent, I guess.
మామూలుగా సూపర్ మార్కెట్లో వర్క్ చేసే వాళ్ళకి ఎంత ఉంటుందండి శాలరీ? మ్యాబ్ ముప్పై వేలు నలభై వేలు ఉంటుంది. కానీ ఇందులో వర్క్ చేస్తే ఆల్మోస్ట్ లక్షకి వెళ్ళిపోద్దండి శాలరీ.
What's that?
మీరు అనుకోవచ్చు అయ్యి బాబు ఇంతలాగా ఇచ్చేయటం ఏంటని, తన ప్రాఫిటే ఉంచుకోండి, ఇచ్చేస్తాడు మొత్తం అలా లక్షకి ఇచ్చేస్తాడు శాలరీ అంతా.
Oh, oh, what? We know this.
సో లోపలికి రావాలంటే మాత్రం చాలా చాలా I mean టెస్టులు పాస్ అవ్వాలి.
Now we Salad.
కాకపోతే ఇంకొకటి ఏంటంటే, మీరు ఎవరికైనా ఎవరైనా వికలాంగులు ఉంటే వాళ్ళకి సపరేట్గా ఇంకో జాబ్ ఇస్తాడు.
వికలాంగులు ఖచ్చితంగా Job చేయొచ్చు.
Mayonnaise?
వికలాంగులు కూడా శాలరీ వీళ్ళకన్నా ఎక్కువ ఉంటుంది, లక్ష పైనే ఉంటుంది వాళ్ళకి Salary.
Mustard.
అంతలా ఎంకరేజ్ చేస్తాడు. ఒకనొకప్పుడు ఒక టీవీ రిపోర్టర్ అడిగాడు అనమాట, ఎందుకు మీరు ఇంతలాగా ఇంతలా చేస్తున్నారంటే, నేను ఒకనొకప్పుడు సైకిల్ మీద ఏ అమ్ముకుని తిరిగేవాడిని, అలాంటప్పుడు నాకు ఆ పరిస్థితి తెలుసు. సో ఇప్పుడు వచ్చిన యువత వాళ్ళకి ఏంటంటే ఉపాధి, ఓ పక్క నుంచి ఉపాధి. ఎందుకంటే ఓ మూడు నెలల ఒక వన్ ఇయర్ పనిచేస్తాడు, ఆ మనీ తీసుకుంటాడు, హ్యాపీగా వెళ్ళి చదువుకుంటాడు, ఏదైనా చేసుకుంటాడు. పైగా వాళ్ళకి వర్క్ టైం కూడా లిమిటెడ్స్ అండి. రోజుకి ఆరు గంటలు మాత్రమే పనిచేస్తారు ఇందులో ఉన్నవాళ్ళు. అంటే ఆరు గంటలు షిఫ్ట్ అవుతుందన్నమాట. సో మీరు అనుకోవచ్చు, అయ్యి ఆరు గంటలే పని చేస్తారు, లక్షకి శాలరీ ఇస్తున్నారు, ఏం మిగులుతుంది అంటే ఏం మిగలదు అంతే. కానీ మిగిలిందేమో ఇలాగే ఇలా బయటికి డొనేట్ చేసేస్తారు. సో ఇక్కడ ఇగో ఇవి చూడండి, ఇవి వచ్చేసి ట్యాబ్లెట్స్ అండి. సో ఇక్కడ జనం వస్తామంటే మామూలుగా ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి రావాలంటే మనం పదిహేను రోజుల ముందర టికెట్ బుక్ చేసుకోవాలి. ఒక నెంబర్ ఇస్తాడు, ఆ నెంబర్ ఉంటేనే మనం లోపలికి అలౌడ్. ఆ నెంబర్ లేదా మనం అలౌడ్ ఉండదు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సూపర్ మార్కెట్లో ఎలా ఉందో చూద్దాం రండి. ఆ నెంబర్ తీసుకోవడానికి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి మనకి చాలా టైం పడుతుంది. రోజుకి లిమిటెడ్ పీపుల్ మాత్రం లోపలికి ఎంటర్ అవుతారు. ఎందుకంటే లోపల ఏంటంటే చాలా క్లీన్గా ఉంటుంది అన్నమాట. మీరు చూసారండి అక్కడ బాటిల్స్ అన్నీ ఉన్నాయి కదా, మీరు అప్పటికప్పుడు ఓపెన్ చేసి ఆ బాటిల్లోది మీరు టేస్ట్ చేయొచ్చు. మీ టేస్ట్ పక్కన పెడతాడు. సో మీకు అది నచ్చలేదు అనుకోండి, రిటర్న్ ఇచ్చేస్తే మళ్ళీ ఇంకో కొత్తది ఇస్తాడు. అక్కడ మీట్ చూడండి ఫ్రెష్గా ఉంది కదండి, ఆ మీట్ తీసుకెళ్ళి మీరు కుక్ చేసుకున్న తర్వాత కూడా ఆ మీట్ బాగాలేదు అన్నారు అనుకోండి, మళ్ళీ మనీ రిటర్న్ ఇచ్చేస్తాడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు అక్కడ ఏదైనా యాపిల్స్ ఏదైనా కొనుక్కున్నారు అనుకోండి, అప్పటికప్పుడు కట్ చేసి చూపిస్తాడు. ఓకే మీకు బాగాలేదు, మీకు నచ్చలేదు, వెంటనే మనీ రిటర్న్. మీరు ఫేషియల్స్ కొని ఓ సిక్స్ మంత్స్ యూజ్ చేశారు. సిక్స్ మంత్స్ యూజ్ చేసిన తర్వాత మీ ఫేస్కి ఏదో ఎలర్జీ వచ్చింది, మీరు వచ్చి అబ్బాయి మీ ఫేషియల్ వల్లే నాకు ఎలర్జీ వచ్చింది, మీకు కోర్టు కేసు అలాంటి ఉండదు, మీరు వాడిన అన్ని డబ్బులు రిటర్న్. పైగా మీ ఫేస్కైనా ఆ ప్రాబ్లానికి తన వాళ్ళు వాళ్ళు ట్రీట్మెంట్ కూడా వాళ్ళే మనీ పే చేస్తారు. ఇది చూడండి ఫ్రెష్గా ఉంటాయి ఇక్కడ అన్ని, ఏది మోసం ఉండదు. లోపల దొరికే అన్ని hundred out of hundred percent original items. ఫుడ్డే కానివ్వండి, ఏదైనా బ్రాండ్సే కానివ్వండి, వంత డూప్లికేట్లు అమ్మే చైనాలో ఎంత ఒరిజినల్.
What happened?
సో ఇదికి అందుకోసం వీళ్ళు లిమిటెడ్ పీపుల్ పెట్టారన్నమాట. రోజు ఓపెన్, అందరికి open అంటే లోపలికి వెళ్ళడానికి జనమే ఉండరు.
Which one you mean?
ఒకనొక టైంలో లోపల నడవాలంటే వన్ అవర్ పట్టేది, అలా ఉంటుంది. చూసారా ఇక ఫిష్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఆ రేట్లు కూడా కరెక్ట్గా.
Hey, tiger shrimp.
టైగర్ Prawns అండోయ్, ఇండియాలో మనకు పిచ్చి కేక ఇవి Tiger prawns.
Tiger shrimp.
నాకు భలే ఇష్టం అండి, మా మమ్మీ చేస్తూ ఉండేది. చూడండి ఇక్కడ పక్కన చూసారా ఆ ఫ్రాన్స్ అవి అవి ఏంటంటే ఒక ఐదు ఏళ్ళు ఆరు ఏళ్ళు పెడితే అక్కడికక్కడే మీకు వండి ఇచ్చేస్తాడు. మీరు ఇంటికి తీసుకెళ్ళి వండాల్సిన పని ఉండదు. అక్కడ మీరు ఇచ్చేస్తే వండేసి మీకు కావాల్సిన కర్రీ వండేసి ఐదు ఏళ్ళు పది ఏళ్ళు అంతేనండి, ఇచ్చేసి మొత్తం వండేసి మీ చేతిలో పెడతాడు ప్లేట్ తీసిచ్చి. సో ఇంటికి వెళ్ళి హ్యాపీగా తినొచ్చు. ఇది చూసారా చా పీతలు, స్పైడర్ పీతలు చాలా పొడవుగా ఉంటాయి అన్నమాట.
అయితే అప్పటికప్పుడు వండి చేస్తారన్నమాట. మళ్ళీ మీరు ఓకే నేను ఇంటికి వెళ్ళి కూడా తిన్నా అంటే ఇక్కడ ఫోర్త్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళి మనకు వండిని అక్కడ తినొచ్చు. అక్కడ ఎవరు ఉండరు, ఏ రెస్టారెంట్ ఉండరు, అంటే కొనుక్కోవడానికి ఉంటాయి కానీ అక్కడ టేబుల్స్ అన్నీ ఫ్రీ మాట. మనం వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ కూర్చోవచ్చు, ఏది పడితే అది తినొచ్చు.
Yeah, you can see that.
పైగా ఇంకో వెరైటీ ఏంటంటే ఇక్కడ ఏదైనా వస్తువు అమ్మితే ఆ వస్తువు వాళ్ళు రిటైల్కి ఎంత కొన్నారో, అది అమ్మితే వాళ్ళకి profit ఎంత వస్తుంది, వాళ్ళు ఎన్ని పీసెస్ కొంటే అంత రేట్ వచ్చింది, ఎక్కడి నుంచి కొన్నారు, మొత్తం ఈ Details కూడా ఉంటాయండి బాబు.
And all that. And this one is very cute. But like you know, can take anywhere like this thing. Yeah.
అసలు బిజినెస్ సీక్రెట్ అనేదే ఉండదు ఇక్కడ.
Yes, we can go out and bring somewhere.
చూసారా టీ టీ సాసులు ఎలా ఉన్నాయో, ఇవి చూసారా, మొత్తం బాటిల్స్ అన్నీ చీప్గానే ఉంటాయండి ఇక్కడ. అంటే మా ఎక్స్పెన్సివ్ కూడా ఉంటాయి, కాకపోతే ఏంటంటే ఒరిజినల్స్ మాట, మీరు కళ్ళు మూసి కొనుక్కోవచ్చు. ఇంకా బిల్లు పే చేయడానికి వచ్చి వచ్చామన్నమాట. చూసారా, బిల్లు పే చేయడానికి కూడా ఎవడో చూడ్డు అక్కడ. వచ్చిన వాళ్ళందరూ ఏంటంటే స్వయాన అక్కడికి వచ్చి బిల్లు పే చేసుకుని వెళ్ళిపోవచ్చు. కాకపోతే మీకు ఇలా బిల్లు చేయడం రాకపోతే పక్కన వాళ్ళ అసిస్ట్ చేస్తారు. ఇక్కడ బయటికి వెళ్తే కొయ్య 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 అలా సిగ్నల్ కూడా ఉండవు. ఎందుకంటే ఇలాంటి సూపర్ మార్కెట్కి వచ్చి మోసం చేయడం అంటే వీళ్ళకి కూడా మనసు ఒప్పదు. ఎందుకంటే అంత బాగా తన గవర్నమెంట్కి హెల్ప్ చేస్తున్నాడు, ఒక పక్కన యువతకే హెల్ప్ చేస్తున్నాడు, ఓ పక్కన మన మనలాంటి వాళ్ళు వెళ్ళి ఏమన్నా షాపింగ్ ఏదన్నా చేయాలంటే కరెక్ట్ అయిన పద్ధతిలో ఏది కొనుక్కోవాలి అన్నీ దొరుకుతాయి. సో ఇంత ఇలా చేసే వాటి దగ్గర మోసం అనేది ఉండదండి.
Yeah. Shiva three go.
సో మనకు మనకే అక్కడికి వెళ్ళి మనకు మనకే పే చేసుకుని చూసాక సెక్యూరిటీ అలాంటిది ఏమీ లేదు. ఆ సెక్యూరిటీ ఉంది కానీ దేనికి ఉంది, లైన్లో వెళ్తున్నారా లేదా, ఏదన్నా మర్చిపోయారా, అది ఇది అని చెప్పేసి. మీరు ఇంకో విషయం అండి, మీకు అక్కడ క్రౌడ్లో మొబైల్ ఫోన్ పోయిందనుకోండి, వాళ్ళు మీకు మొబైల్ ఫోన్ కూడా కొనిస్తారండి.
లేలే.
అక్కడ ఎవరన్నా తప్పుపోయారు అనుకోండి, మీకు తప్పుపోయిన వాడిని వెతికించడానికి ఒక టీం ఉంటుంది. అంత అలా మాట. అసలు ఇలాంటి సర్వీస్ ఉన్నది ప్రపంచంలో ఎక్కడ ఉండదని ఖచ్చితంగా చెప్పొచ్చండి.
You know, princess.
నేను ఇండియాలో కూడా చూడలేదండి. ఎందుకంటే ఏదన్నా government ఏదన్నా ఏదన్నా ఒక ఒక బిజినెస్ మ్యాన్ చేస్తున్నాడంటే తనకు చేసే సీక్రెట్లు ఉంటాయి తను పెంచడానికి బిజినెస్, తను మాత్రం ఏం పట్టించుకోడు.
You know, after you pay the bill, you know, the paycheck.
ఇంకో విషయం చెప్పనండి, ఎంత పెద్ద మాల్స్ ఇలాంటివి ఆరు మాల్స్ ఉన్నాయండి ఇక్కడ. కానీ తను ఒక సెక్యూరిటీ గార్డు ఉన్నాడండి, ఒక నార్మల్ వర్కర్లా వచ్చి ఆ లోపల అలా అలా వర్క్ చేసి అలా వెళ్ళిపోతాడు అనమాట.
我们买 两个多
ఎవరు పట్టించుకొని కూడా పట్టించుకోడు, అలా ఉంటాడు తను. తను చూస్తే తన ఓనర్ అన్నట్టు ఉంటుంది. చూడండి, మనం లోపలికి వెళ్తానికే కాదు బయటికి వెళ్ళడానికి కూడా క్యూ ఎలా ఉందో.
拿拿
కానీ మీరు ఒక్కసారి గమనించారు ఎక్కడైనా బాడీ గార్డులు సెక్యూరిటీ గార్డులు అలాంటి ఏమైనా ఉన్నారా? లేరు.
下面的 下面的。
ఒకే ఒకటి ఏంటంటే మనం మనగా స్వచ్ఛతగా రావడం, అక్కడ వెళ్తాం అంతే. వాళ్ళకే హెల్ప్ చేస్తారు, హెల్ప్ చేసే వాళ్ళైతే హెల్ప్ చేస్తారు. చూసారు అక్కడ అది వచ్చి మనం పే చే అది లోపల ఏదైనా సరుకులు పెట్టుకోవడానికి మేము ఇక్కడ కొన్న మేమేమనుకున్నామంటే మొత్తం ఇక్కడ ఉన్న మాల్ ఆరు మాల్లో తిరిగేద్దాం అనుకున్నాం. సో మేము ఈ మాల్లో కొన్న సరుకులన్నీ ఆ కింద పెట్టేసి పైకి ఎక్కుతున్నాం. ఆ లిఫ్ట్లో కూడా చూడండి, మాకు ఈ రోజుకి ఇంతమంది అనే వస్తారు. ఈ రోజు వచ్చింది నా టికెట్. అసలు ఈ రోజు నాకు సర్జరీస్ ఉన్నాయండి, కానీ ఈ వీడియో మీకు చూపించాలి, ఈ వీడియో మళ్ళీ మనకి ఎప్పుడు వస్తుందో ఛాన్స్ అని చెప్పేసి వచ్చేసాను నేను. ఇదిగోండి మేము ఫోర్త్ సారీ ఫిఫ్త్ ఫ్లోర్ అండి, సారీ ఇందాక ఫోర్త్ ఫ్లోర్ అన్నాను, ఫిఫ్త్ ఫ్లోర్ ఫిఫ్త్ ఫ్లోర్ మేము కొన్న ఐటమ్స్ని మా దగ్గరే వండి ఐదు యాన్లకి ఇచ్చేసాడండి. చూడండి, ఇది వచ్చేసి ఇండియన్ టైప్ కర్రీ అన్నమాట. నేను అడిగిన దాన్ని ఇండియన్ టైప్ కర్రీ వండాలంటే బంగాళదుంప, చికెను, ఎగ్, రైస్ కరెక్ట్గా చేసి ఇచ్చాడండి. టేస్ట్ నిజంగా ఇండియన్ స్టైలే ఉందండి, నిజంగా చెప్తున్నాను. అదిగోండి ఇంజిరా కూడా తింటుంది చూడండి. ఇంకా బయటికి వెళ్ళాక వాటర్ ఎంత ఫ్రెష్ వాటర్ అంటే ఇక్కడ మనం కొనుక్కోక్కర్లేదు వాటర్స్, చాలా ఫ్రెష్ వాటర్, అది కూడా చాలా క్లీన్ మాట. Twenty four hour by twenty four by seven clean water వస్తుంది అక్కడ. సో ఫ్రీగా తీసుకోవచ్చు వాటర్. ఇక్కడ చైనాలో వాటర్ కొనడం చాలా ఎక్స్పెన్సివ్ అండి, అది తెలిసే ఉంటుంది మీకు. ఇక ఇలాంటి ఫ్రీ మాట, ఫ్రీ వాటర్. పైగా ఇదిగోండి మాల్, ఆ మాల్ వెళ్తా కూడా చూడండి, Angel City one entrance, Angel City two entrance, Angel mall, Angel Angel Angel, ప్రతిదీ ఏంజల్ కిందనే చూస్తారు. అదిగోండి ఏంజల్ సిటీ చూసారా, నేను చెప్పిన పేరు ఎక్కడ ఉంది. ఇంక ఇవి పెట్స్ అండి, అంటే కుక్కలు తీసుకొస్తే అందరూ ఏంటంటే లోపల రాకూడదు, బయట పెట్టండి బయట పెట్టండి అంటారు చూడు.
Oh, can lock the pets here when you go inside.
అలాగా మీరు ఏమైనా కుక్కలు తెచ్చుకుంటే, కుక్కలు కానీ ఏదైనా ఐటమ్స్ అదే ఎలాంటి పెట్స్ ఏమైనా తెచ్చుకుంటే అందులో పెట్టుకోవచ్చు. అక్కడ ఒక అతను తను ఖచ్చితంగా చూస్తూ ఉంటాడు ఆ పెట్స్ని, ప్రాబ్లమే ఉండదండి. చూసారా బయట వెయిటింగ్ మాట, వీళ్ళు వాళ్ళ నెంబరును వాళ్ళ Timing కోసం వాళ్ళ వెయిటింగ్ బయట.
Go inside?
వాళ్ళ Time రాగానే అప్పుడు మాత్రం లోపలికి వెళ్ళాలి, అప్పుడు దాకా లోపలికి ఎలా ఉండదు.
Yeah, I saw it already. In the first part.
మనకి ఈరోజు ఎలా ఉంది కాబట్టి ప్రతిసారి అది బయట ఉంది చూసారా ఎన్ని రిస్ట్రిక్షన్స్ మాట లోపలికి వెళ్ళడానికి.
Yenna, you are too much like us.
so ఆ స్కాన్ చేయడం మీకు చూపించలేదు, ఇంకా లోపలికి వచ్చేసాం. ఇక్కడైతే మందు మాట, ఇక్కడ వచ్చేసి మోతాయ్ అనేది వీళ్ళ ఫేమస్ బ్రాండ్ మాట.
No, the angry.
చైనాలోనే అద్భుతమైన అత్యద్భుతమైన బ్రాండ్ అది.
What?
ఆ బ్రాండ్ తర్వాత ఏదైనా China toppest.
What is it?
So ఒక Bottle ఖరీదు ఎంత ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి.
Why?
ఇది ఒరిజినల్ మాట, అంటే డూప్లికేట్లు వంద యాన్లు పదిహేను యాన్లు ఇలా కూడా దొరుకుతాయి బయట.
Motai.
ఒరిజినల్ బాటిల్ ఖరీదు ఎంత ఉంటుందో మీరు ఒక్కసారి చూడండి. నాకు కళ్ళు అయితే పేలిపోయి ఒక్క సెకండ్ మళ్ళీ అతుక్కున్నాయన్నమాట.
There is a one more different.
చూడండి, నల నలభై వేలు నలభై వేల యాన్లు ఒక బాటిల్, నలభై వేల యాన్లు అంటే మన Indian currency ప్రకారం ఆల్మోస్ట్ ఐదు లక్షల రూపాయలు.
But only one 一箱四万多。嗯，好便宜啊，说吧。
ఐదు లక్షల రూపాయలండి బాబోయ్. వాళ్ళు తాగి తాగి చచ్చిపోండిరా. ఐదు లక్షల రూపాయలు బాటిల్ అంట. ఇది చూడండి, ఇది ఐదు వేలు ఉందండో. అయ్యి బాబోయ్, ఏంటిది ఐదు వేలు అంటే ఆల్మోస్ట్ ఐదు వేల ఎనిమిది వందల ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఏళ్ళు అంటే ఆల్మోస్ట్ డెబ్బై వే అరవై ఎనిమిది వేలు అరవై ఎనిమిది వేలు.
What's that?
ఇది వచ్చేసి ట్రీ నుంచి తీసిన ఏదో ఏదో ఐటమ్స్ అన్నమాట.
Is that is that kind of scale from the animals?
అది రాసే చూడండి. అవి ఏంటంటే చాలా చాలా కాస్ట్లీ అండి. ఆ ఒక్క బాక్స్ ఖరీదు వచ్చేసి డెబ్బై వేల యాన్లు, Sorry డెబ్బై వేల రూపాయలు, సారీ అండి డెబ్బై వేల యాన్లు కదా, డెబ్బై వేల రూపాయలు.
Red changing slice. I took like it's, I thought it's like a scale.
ఈ తెల్లగా చూడండి, ఈ బాక్స్లో వచ్చిన చిన్న చిన్న బాక్సులు, దాని ఖరీదు వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో నాలుగు లక్షలు.
这 都是茶吗？这个东 西茶是不是？
ఇది వచ్చేసి హార్న్ అన్నమాట, అంటే వాళ్ళ కొమ్ములు, కొమ్ముల నుంచి తీసిందన్నమాట. ఇందులో అది వాటర్లో బాయిల్ చేసి తాగుతారు వాళ్ళు. దీని ఖరీదు వచ్చేసి డెబ్బై రెండు వేలు, దీని ఖరీదు డెబ్బై రెండు వేలు. ఆ పక్కద ఉన్న చూడండి, అది దీనికి తేడాగా లేవు కనిపించట్లేదు, కానీ అది వచ్చేసి రెండు లక్షలు అంట. ఇంకా ఇది కూడా ఒక ఫ్రూట్ అంటండి, ఎక్కడ పడితే అక్కడ దొరకదంట ఇది. ఈ ఫ్రూట్ ఖరీదు ఐదు లక్షలు. ఇప్పుడు మేము ఒక టీ దగ్గరికి వెళ్ళామన్నమాట. టీ దగ్గరికి సపరేట్గా ఇంకో నెంబర్ తీసుకోవాలంట, ఆ ఒక్క మాకు తెలుస్తావాలా. ఇది ఒక ఒక అర కేజీ టీ వచ్చేసి మన ఖరీదు ప్రకారం మూడు వంద ముప్పై వేల యాన్లు, ముప్పై వేల రూపాయలు. సో మేము తీసుకోలేకపోయాం. Love spread love and spread. అదిగో చూసారు ఎంత బాగా పెట్టాడు చూడండి క్యాప్షన్, అది హైలైట్ కదా. మేము అడిగొచ్చారు మనీ పే చేయాలి. అదిగోండి వాళ్ళు కొన్న రేటు, వాళ్ళకి ఎంత ప్రాఫిట్ వచ్చింది, వాళ్ళు ఏ అడ్రస్లో కొన్నారు, ఆ రేటు మనం అమ్మితే ఎంత వస్తుంది. అసలు ఎవరు పెడతాడండి బాబు ఇలా నిజంగా. ఇది నైట్ టైం అండి మాల్. మేము అన్ని మాల్లు తిరిగేసామండి, ఐదు మాల్లు మాత్రమే తిరగగలిగాం, ఎందుకంటే టైం సరిపోలేదు. సో మాల్ తిరిగిన తర్వాత ఈయనే ఒక టూరిజం స్పాట్ అరేంజ్ చేశాడనమాట. ఆ టూరిజం స్పాట్ ఏంటంటే మామూలుగా టూరిజం స్పాట్ లోపలికి వెళ్ళాలంటే కనీసం మనకు ఇక్కడ మూడు వందల ఏళ్ళు నాలుగు వందల ఏళ్ళు ఖర్చు అవుద్దండి ఈజీగా. కానీ తిన మాత్రం ఇరవై ఎనిమిది యాన్లకండి టూరిజం స్పాట్. అసలు ఏం మిగులుతుందో కూడా తెలియదు అసలు. ఇరవై ఎనిమిది యాన్లు అన్నమాట టూరిజం స్పాట్ అది. కాకపోతే మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. కాకపోతే మీకు చూపించాలా ఏదో విధంగా, మళ్ళీ ఇక్కడ రావాలంటే మళ్ళీ ఆ టికెట్ దొరకాలంటే చాలా కష్టమైన పని. సో వచ్చేంత వరకు నేను చూపించేంత వరకు అంతవరకు చూపిస్తున్నానండి. ఇదండి ఆ సిటీ, ఏంజల్ సిటీ. ఇక్కడ మనకు తినాల్సిన ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. ఏంటంటే ఆ మాల్ గుర్తుపెట్టుకోండి, ఒక మన ఇండియాలో టాటా అలాగే ఇక్కడ ఈయన మాట అంత గొప్ప వ్యక్తి చూసారా. ఎందుకంటే యువతకి ఎలాంటి వాళ్ళు ఆదర్శం కావాలండి. ఈయన్ని చూసి అసలు మీరే చూడండి, అసలు ఎంత కమ్యూనిస్ట్, ఎంత భావజాల్లో ఉన్నా ఈయన ఎంత డెమోక్రటిక్గా ఆలోచించి ఎంత హెల్ప్ చేస్తున్నాడు ప్రజలకి. నాకైతే ఇలా ఈయన మీద ఒక వీడియో తీయాలని చెప్పి చేశాను. నేను ఆయన దగ్గర నుంచి ఇంటర్వ్యూ తీసుకుందామని ట్రై చేస్తున్నాను, ఆయన ఇస్తాడంట ఇంటర్వ్యూ. సో నాకు కానీ కుదిరితే ఖచ్చితంగా ఒక రెండు మూడు నెలల్లో ఆయన దగ్గర ఒక ఇంటర్వ్యూ తీసుకుంటాను నేను. సో నాకైతే ఖచ్చితంగా ఒక మీరు కనుక నాకు ఒక ఫిఫ్టీ కే వ్యూస్ ఇస్తే ఖచ్చితంగా ఆయన దగ్గర నుంచి ఇంటర్వ్యూ తీసుకుంటానండి. ఇది మాత్రం పక్కా చెప్తున్నాను. చూసారా సిటీ అయితే ఎలా ఉందో, అక్కడ అన్ని తినే ఐటమ్స్ ఉండే ఐటమ్స్. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే అండి, ఈ సిటీ స్పెషల్ ఏంటంటే అన్ని పజిల్స్ మాట. అంటే మీరు ఆడడానికి వెళ్ళడానికి ఏయో వీడియో గేమ్లు ఉండవు, పజిల్స్. ఒక లోపలికి వెళ్తే ఆ ఏరియా అంతా పజిల్స్ ఉంటాయి. మీరు పజిల్స్ క్లియర్ చేసుకుని మీరు కిందకి రావాలి. సో ఏంటంటే ఎడ్యుకేషన్ మాట, ఇది కూడా ఎడ్యుకేషన్ పర్పస్. ఇక్కడ ఉన్న అందరూ ఆ అమ్మేవాళ్ళు వాళ్ళందరూ స్టూడెంట్స్. స్టూడెంట్స్కి ఏంటంటే ఒక భరోసా, కొంతవరకు హెల్పింగ్ మాట. ఇది ఏం చేసేది, ఒక సిటీ బిల్డ్ చేశాడు. ఒక అసలు ఏమీ లేని ఒక ఏరియాలో ఒక సిటీ బిల్డ్ చేశాడు అతను. మాల్స్ పెట్టాడు, వచ్చిన డబ్బులు అందరికీ దానాలు ఇస్తున్నాడు, అన్నీ చూస్తున్నాడు. బా హ్యాట్స్ ఆఫ్ అండి ఇలాంటి ఆయన వ్యక్తి. మీకైతే ఏమనిపించిందో ఈయన గురించి కింద కామెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి గురించి తెలుసుకోవడంలో తెలుసుకుంటే మనకు కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మన యువత ఎంతోమంది యువత ఉన్నారు, అందరు యువత ఈయన దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి. ఈయనకు ఒక్క కంట్రీ అంటూ లేదు, అందరికీ హెల్ప్ చేస్తాడు. సో తనే నేను ఆయనతో ఖచ్చితంగా ఇంటర్వ్యూ తీసుకోవడానికి ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. మీరైతే ఏమనుకుంటున్నారో నాకు ఖచ్చితంగా చెప్పండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. కానీ ఇలాంటి గొప్ప వ్యక్తులు ఉన్నంత టైం వరకు ప్రతి కంట్రీకి చాలా వెన్నుముక్క లాంటి వాళ్ళండి. సో మీకు మీకు ఆయనకి సంబంధించిన వరకు మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్స్, మీ అమూల్యమైన కామెంట్స్ నాకు తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్. జై హింద్.